ఇప్పుడు మీకు ఎనభై సంవత్సరాలు అంటున్నారు కదా! ఇప్పుడు నా వయసు వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉంటాయి. నేను నీ వయసు వచ్చేసరికి నేను అసలు పని చేయగలనా?
అది దేవుడి దయ, నాకు ఆప్షన్స్ దేవుడు చేస్తున్నా.
అరు
మరి చింపేస్తే ఎప్పుడో పోయేవాడిని. మేము ఎరువు మీద బండి తిండే కానీ మాకు ఏదే దొరనాన్నం ఒకసారి అన్నం ఇవన్నా లేవు.
ఆ! ఆ! ఆ!
ఎరువు మీద బండి
ఆ! మరిప్పుడు?
ఇప్పుడు అంతా మందు పడతాయి.
హ్మ్. కదా! ఇప్పుడు మీరు ఎరువుల్లో పండిన పంట తిన్నారు కాబట్టి మీరు ఎనభై సంవత్సరాలు బతికారు. ఇంకా నిండుగా ఇరవై సంవత్సరాలు బతుకుతారని నేను అనుకుంటున్నాను.
నేను అనుకుంటున్నా
ఆ! సరే, నేను అనుకోకపోయినా మీరైతే అనుకుంటున్నారు కదా! కానీ మేమైతే ఇప్పుడు నాకు ముప్పై సంవత్సరాలు కదా! ఇంకా ఇరవై ఏళ్ళు బతికితే చాలా గొప్ప అని నేను అనుకుంటున్నాను.
నన్ను దేవుడు తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది.
ఎందుకు? ఏ మాటలు మరీ కానీ ఏ ఊరుకో, ఏం కాదు, మీకు ఓపికన్నంత వరకు పని చేసుకుంటారు బాబాయ్.
ఈ కష్టాలు పడ్డాక అదేంటి ఆయన చేయలేకపోతుంటే ఏ ఆసాం పెట్టుకుంటున్నాడు కూలికి
అంతే కదా! ఇప్పుడు మనం కూలికి వచ్చామంటే వాళ్ళ తగ్గట్టు పని చేస్తేనే కదా మనకు డబ్బులు ఇచ్చేది.
మనకిచ్చేది.
అంతే కదా!
మరి మనం చేయకపోతే కూకోబెట్టేస్తారా?
ఇప్పుడు ఇప్పుడు నేను వయసులో వయసులో పెద్దగా ఉన్నాను, పని చేయకుండా ఉంటే మనకు డబ్బులు ఇయ్యరుగా.
ఇయరుగా.
మన కూలి అయితే మనకు రావాలంటే మనం పని చేయాలిగా.